అందరికీ నమస్తే. వార్తలు చూద్దాం. పెద్దపల్లి జిల్లాలో ఎట్లాంటి వార్తలు ఉన్నాయి, ఎట్లాంటి అంశాలు ఆ జర్నలిస్ట్ అన్నలు పట్టుకొచ్చిరో చూద్దాం. ఇక మున్సిపాలిటీలో రిజర్వేషన్ల ఖరారు, రెండు వేల జనాభా లెక్కల ప్రకారమే ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్లు. రామగుండంలో ఎస్టీలకు ఒకటి, ఎస్సీలకు పదమూడు, బీసీలకు పదహారు, మొత్తం అరవై డివిజన్ల గురించి ఎన్నో ముచ్చట చెప్పిండు. ఇక పెద్దపల్లి, మంథని, సుల్తానాబాదు యథాతథం, అంటే రిజర్వేషన్ల మార్పు లేదు. మూడు మున్సిపాలిటీలలో రొటేషన్, రామగుండంలో కొత్త రిజర్వేషన్, డ్రా ఆధారంగానే మహిళలకు సీట్లు. తర్వాత వార్డుల్లో ఎస్సీ ఎస్టీ బీసీ జాబా జనాభా లెక్కింపు విధానంపై రాని స్పష్టత. ఇక గమ్మత్తున్నదయ్యా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్. ఇక ఇక కొట్లాడుర్రి, నిజంగానే కొట్లాడాలి. ఎవరైతే ఆ అధికార పార్టీ ప్రజాప్రతినిధులు, ప్రతిపక్ష పార్టీ ప్రజాప్రతినిధులు, ఇక స్వతంత్ర అభ్యర్థులు, ఆ అభ్యర్థులు, ఈ అభ్యర్థులు. రెండు వేల జనాభా లెక్కల ప్రకారంగా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ల రిజర్వేషన్ల విధానం అంటే రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్లు ఇస్తారు. రామగుండంలో ఎస్టీకి ఒకటి, ఎస్సీలకు పదమూడు, బీసీలకు పదహారు. ఇక మిగతా జనరల్ అంటే ఇక్కడ ఎన్ని వచ్చినాయి? ఇరవై తొమ్మిది ప్లస్ పది ముప్పై, ఇంకా మిగతా ముప్పై ఇక నార్మల్ గా జనరల్ గా వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ల భవిష్యత్తు కార్యాచరణ ఒక విధానంలో కనబడుతుంది, మార్పు అనేది కనబడుతుందని చెప్పుకోవాలి. నిజంగా ఆ మార్పు అన్న అంశం కూడా కనబడుతుందని చెప్పుకోవాలి. మనం ఆ వేరే పత్రికలు వచ్చిన ఆధారంగా కూడా అంశాలను మాట్లాడుకోవాల్సిందే, కానీ ఇక్కడ ఏందనేది చూద్దాం. ఇక రామగుండంలో కొత్త రిజర్వేషన్, పెద్దపల్లి, మంథని మున్సిపాలిటీ, సుల్తానాబాద్ మున్సిపాలిటీల రొటేషన్ గతంలో ఎట్లయితుందో అందులోనే అట్లనే ఉంటది. కానీ ఇక్కడికి వచ్చేసరికి రామగుండంలో అరవై డివిజన్లు అయినాయి కదా, మరి ఏం చేస్తారో ఎట్లా చేస్తారో చూడాలి. నిజంగా నా ఎక్స్పెక్టేషన్ మనకు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పైన ఉన్న అవగాహన ఆధారంగా చెప్తున్నా, ఉన్న జనాభా ఆధారంగా చెప్తున్నా, ఖచ్చితంగా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ అనేది మేయర్ అనేది జనరల్ కాబోతుందన్న అంశం చూసుకోవచ్చు. లేదంటే మనం కొన్ని పత్రికలలో వచ్చిన ఆధారాలు, కొన్ని పత్రికల ఎట్లాంటి అంశాలు తీసుకొచ్చిండు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పైన అన్న అంశాలను కూడా మనం చూడొచ్చు. వాటి ఆధారంగా కూడా మాట్లాడుకోవచ్చు. రామగు మొత్తం తెలంగాణలో పది కార్పొరేషన్లు ఉంటే ఆ పది కార్పొరేషన్ల గురించి కూడా ఇచ్చిన అంశం చూసినాం మనం. ఇంకా ఎట్లుండబోతుంది అనేది కూడా చూద్దాం. ఇక మహిళలకు డ్రా ఆధారంగానే సీట్లు కేటాయిస్తారట. మున్సిపల్ ఎన్నికల రిజర్వేషన్ల ప్రక్రియను ప్రభుత్వం ఖరారు చేసింది. నగరపాలక సంస్థ రామగుండంతో పాటు పెద్దపల్లి, మంథని, సుల్తానాబాద్ మున్సిపాలిటీలకు వార్డు రిజర్వేషన్ సంఖ్యను బుధవారం ప్రకటించింది. రెండు వేల జనాభా రెండు వేల పదకొండు జనాభా లెక్కల ఆధారంగానే రిజర్వేషన్ ఖరారు చేశారు. పెద్దపల్లి, మంథని, సుల్తానాబాద్ లో వార్డుల సంఖ్య పెరగనందున గతంలో మాదిరిగానే ఎస్సీ ఎస్టీలకు, బీసీలకు యథావిధిగా సీట్లు రిజర్వేషన్ చేశారు. రామగుండం మాత్రం శివారు ప్రాంతాలను విలీనం చేయడం వల్ల డివిజన్ల సంఖ్య అరవైకి పెరిగింది. దీంతో గత ఎన్నికల మాదిరిగానే అదే తీరులో రిజర్వేషన్ ప్రక్రియ చేపట్టారు. ఈ నెల పన్నెండున రిజర్వేషన్ విధానంపై జీవో నెంబర్ తొమ్మిదిని విడుదల చేసి ప్రభుత్వం కులగణన సర్వే చేసింది. ఏడ చేసిందో మరి ఆ ప్రభుత్వం చేసింది ఎక్కడో కూడా తెలియదు కానీ చేసింది. ఇక డెడికేషన్ కమిషన్ నివేదిక ఆధారంగా రిజర్వేషన్ ఖరారుకు గైడ్ లైన్స్ జారీ చేసింది. మళ్ళీ ఒక్క రోజులోనే రెండు వేల పదకొండు జనాభా లెక్కల ఆధారంగా రిజర్వేషన్ ఖరారు చేస్తూ మున్సిపల్ శాఖ కార్యదర్శి టీకే శ్రీదేవి ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్రంలో జిహెచ్ఎంసీతో పాటు పలు మున్సిపల్ కార్పొరేషన్లకు వార్డుల రిజర్వేషన్ ఖరారు చేశారు. ప్రభుత్వం జారీ చేసిన ఆదేశాలను అనుసరించి జిల్లాలోని మున్సిపాలిటీల రిజర్వేషన్ సంఖ్యను ఆ కింది విధంగా ఉన్నాయన్న అంశాలను కూడా ఇక చెప్తున్నారు. ఇక అయితే మనం మాట్లాడుకునే అంశం ఏంటంటే ముందుగా మనం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో ఉంటున్నాం కాబట్టి ఇక పెద్దపల్లి గురించి మాట్లాడేది ఏం లేదు, ఇటు మంత్రి గురించి మాట్లాడేది ఏం లేదు, సుల్తానాబాద్ గురించి కూడా మాట్లాడేది ఏం లేదు. దాంట్లో ఏం విభజనలు జరగలే, ఏం వార్డులు పెరగలే తగ్గలే కాబట్టి ఉన్న రిజర్వేషన్లను గట్లనే ఉంచుతాం. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారంగానే చేస్తాం. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ యాభై డివిజన్ల నుంచి అరవై డివిజన్లు అయింది కాబట్టి ఇక ఇక్కడ రొటేషన్ పద్ధతి ఉండదు. మరి ఇక్కడ ఏమొస్తుందో ఎట్లా వస్తుందో చూడాలి. ఇక కులగణన రెండు వేల పదకొండు జనాభా లెక్కల ఆధారంగా రామగుండం కార్పొరేషన్ల మేయర్ స్థానం, నేను మేయర్ గురించి మాట్లాడతాను, డివిజన్లు కాదు మళ్ళా ప్రజలారా, మేయర్ స్థానం ఏం కాబోతుంది అనేది కూడా గుర్తు పెట్టుకోవాలి. ఇక కొత్తగా మున్సిపాలిటీ ఏర్పడ్డాక బీసీ జనరల్ ఏమో అయినట్టున్నది. అప్పుడు చైర్మన్ గా సోమారం సత్యనారాయణ గారు చేసారు. ఆ తర్వాత రిజర్వేషన్లు కార్పొరేషన్ గా అయింది. కార్పొరేషన్ లా వాళ్ళు సారీ చైర్మన్ గా రెండోసారి చైర్మన్ గా బడికల రాయలింగ్ చేసిండు. ఆ తర్వాత ఆ కార్పొరేషన్ అయితే కొంకణ లక్ష్మీనారాయణ వచ్చిండు, అందులోనే జనరల్ వచ్చింది. అప్పుడు ఆ కొంకణ లక్ష్మీనారాయణ గారి హయాంలో జనరల్ వచ్చింది. అందుకే మహిళ కూడా ఆ సగం చేసిన కథ కనబడ్డది మనకు. ఇక ఆ తర్వాత మొన్న ఎస్సీ ఆ కనబడ్డది. అంటే ఆ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ లో నిజంగా ఇప్పుడు మరొకసారి మరొకసారి జనరల్ బీసీ అన్న అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇక ఎస్సీ రిజర్వేషన్ అనేది చాలా తక్కువ సందర్భాల్లో మాట్లాడుకోవాల్సిన సందర్భం కనబడుతుంది. అదృష్టం బాగుండి లేదంటే రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అంటే రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎలక్షన్లు జరగలేదు. మరి ఆ మూడు సంవత్సరాలు అంటే రెండు వేల పద్నాలుగు రిజర్వేషన్ లెక్కల ఆలోచన చేస్తే కనుక లేదంటే రెండు వేల పదకొండు వరకే లెక్కల ఆలోచనలు చేస్తే ఇటు బీసీ ఉంటుంది, రెండు వేల పద్నాలుగులో అయితే ఎస్సీ ఉంటుంది. మరి ఈ రెండు అంశాలను ఏ విధంగా తీసుకుంటారో, ఎట్లా తీసుకుంటారో, ఎట్లా చక్రం తిప్పబోతారో చూడాలి. నిజంగా ఎట్లా చక్రం తిరుగుతుందో కూడా చూడాల్సిన అంశం ఉన్నది ప్రజలారా. ఇక రామగుండం నగరపాలక సంస్థలో ఆ మొత్తం అరవై డివిజన్లు ఉంటే అరవైలో ఒకటి ఎస్టీ పోతుందట. ఇక మిగతా పదమూడు ఎస్సీకి, ఎస్సీల మహిళలు ఆరు, జనరల్ ఎస్సీ జనరల్ అంటే ఎస్సీ జనరల్ ఏడు, మొత్తం పదమూడు ముచ్చట్లు అక్కడ అయిపోతే అక్కడ ఎస్సీ ఒకటి, మొత్తం పద్నాలుగు అయిపోగా ఇక బీసీ పదహారు, జనరల్ ఎనిమిది, మహిళలు పదహారు, బీసీలు సగం సగం ఇచ్చేస్తారు. ఇక మిగతావి ఇతరులు ముప్పై ఉంటే జనరల్ పద్నాలుగు, మహిళలు పదహారు అని చెప్పేసి ఇక ఈ అన్నయ్య చెప్తున్నాడు. కానీ నిజంగా ఆ డివిజన్లలో పోటీ చేసేటోళ్ళు ఎట్లున్నారో మరి ఎట్లాంటి అంశాలు ఉన్నాయో కానీ కొంతమంది అయితే గెలిచిర్రు. నేను మాట్లాడుతున్నా, నిజమే మాట్లాడుకుంటున్నాం మనం. మన ఛానల్ ఎప్పుడైనా కూడా ప్రజల పక్షాన, ప్రజల కోసం, ప్రజలలో జరుగుతున్న అంశాలను గురించి మాట్లాడుతుంది. ప్రజల నాయకులు ఎట్లాంటి అంశాలు చేస్తున్నారో కూడా చెప్తా. ఇక ఒక ఆడ కాల్వ తీస్తారు, కాల్వ తీసింది నేనే చేసిన అంటారు. అంటే మనం చూసినాం, నిన్న మొన్న కూడా చూసినాం, రాష్ట్ర మంత్రివర్యులు రాష్ట్ర మంత్రి రాష్ట్రానికి చెందిన మంత్రివర్యులు వచ్చి నలుగురు ఐదుగురు కూర్చొని ఉన్నాక మీటింగ్ అయిపోయిన అంశం కూడా చూసినాం, అక్కడ జరిగిన సంఘటనలు. అదే విధంగా గతంలో కూడా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ల అత్యుత్సాహవంతులు, ఉత్సాహవంతులు కాదు అత్యుత్సాహవంతులు కార్పొరేషన్లో పోటీ చేయాలనుకునేటోళ్ళు. మరి నిజంగా ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, ఇక్కడ జరుగుతున్న అంశం ఇది. నిజంగా జరుగుతున్న అంశం ఎట్లా ఉందంటే ఇక ఆయన కాలువ తీసే కాడికి పోయి ఆయన కాలువ తీసి నేనే చేపించినా నాకే ఓటే అని చెప్తారు. ఇది కామన్ అయిపోయింది రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో. కానీ ఇక ప్రజలు ఎట్లాంటి ఆలోచనలు ఉన్నారంటే ప్రజలు ఎట్లాంటి ఆలోచనలు ఉన్నారంటే కార్పొరేషన్కి సంబంధించిన సిబ్బంది ఆ పనికి సంబంధించిన పనిని చేస్తూ ఉంటే నాయకులు ఫోటోలు దిగి ఫోజులు పెడుతున్నారు. కానీ మాకు ఎట్లాంటి అవసరాలు కానీ మా కనీస సౌకర్యాలు కానీ తీర్చే పరిస్థితుల్లో లేరు. కానీ వీళ్ళు మనల్ని అభివృద్ధి చేస్తారా అని చెప్పేసి అని అంటున్నారు. కానీ నిజంగా ఆ నిజంగా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కుంటున పడిపోయింది. అభివృద్ధి అనేది ఏడ లేదు. ఎక్కడ అభివృద్ధి జరుగుతుంది? నిజంగా ఎమ్మెల్యే గారికి తెలిసి జరుగుతుందా తెలియక జరుగుతుందా అన్న అంశాలు కూడా తెర మీదకి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. తెర మీదకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. చాలా సందర్భాలల్లో మన ఛానల్ ద్వారా ఎమ్మెల్యే గారికి కూడా చెప్పిన సందర్భాలు కనబడ్డాయి. ఇక ఈ విషయాలు పక్కన పెడితే నిజంగా రామగుండం మేయర్ ఏం కాబోతుందన్న అంశమే మాట్లాడుకోవాల్సిన పని కనబడుతుంది. ఇక ఇట్లా ఉన్నది. ఆ ప్రజలారా, రామగుండంలో మరి రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారంగా అంటే మరి ఆ జనాభా ఎంతో ఉండే, ఇప్పుడు ఎంత జనాభా ఉండే, ఏ రొటే ఏ లెక్కల ప్రకారంగా తీసుకుంటారు, మరి డివిజన్లలో ఎట్లా ఉంటది? మరి నిజంగా పూర్తి స్థాయిలో డివిజన్ల ఓట్లు సరిగ్గా ఉన్నాయా? ముందుగా మొన్న మనం మాట్లాడుకున్నాం, చనిపోయిన వాళ్ళకు కూడా ఓట్లు ఉండే, మరి వాళ్ళు ఏంది, నేనే చెప్పిన మన ఛానల్ ద్వారానే చెప్పినాం, చనిపోయిన వాళ్ళు మరి వాళ్ళను శ్మశాన వాటికకు పోయి ఓటేపిస్తారా లేదంటే ఆ దేహాలను తీసుకొచ్చి ఇక్కడ ఓటేపిస్తారా అన్న అంశాలు మనకు కార్పొరేషన్ అధికారులు చెప్పాలి అని చెప్పేసి చెప్పారు అనుకున్నాం. మరి అదే అంశాలను మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నా, ఆ ఏదైతే అంశాలు ఉన్నాయో ఈ ఓటర్ జాబితా తుది జాబితానని విడుదల చేసిర్రు. అందులో కనుక చనిపోయిన వాళ్ళు ఉంటే మా ఛానల్ ఖచ్చితంగా ప్రతి డివిజన్కి సంబంధించిన ఓటర్ లిస్టు డ్రాఫ్ట్ కాపీని మరొకసారి క్షుణ్ణంగా పరీక్షిస్తుంది. ఖచ్చితంగా ప్రజల ముందుకు తీసుకొస్తాం. చనిపోయిన తర్వాత కూడా ఓటు కనుక కలిగి ఉంటే ఇక వీళ్ళు ఎంత మున్సిపల్ ఎన్నిక మున్సిపల్ అధికారులు ఎంత చక్కగా చేసిర్రు అనేది కూడా మనం మాట్లాడుకోవచ్చు. ఇక పెద్దపల్లి మున్సిపాలిటీ మొత్తం వార్డుల సంఖ్య ముప్పై ఆరు, ఎస్సీ ఒకటి, ఒకటి ఎస్టీ, ఎస్సీ నాలుగు, మహిళ ఎస్టీ నాలుగు, అందులో మహిళలు రెండు, జనరల్ రెండు, బీసీ పదమూడు, జనరల్ ఏడు, మహిళలు ఆరు, ఇతరులు. ఇక సుల్తానాబాద్ కూడా అదే పరిస్థితి ఉన్నది. ఇక రిజర్వ్ ఇంకా ఏమున్నదట అంటే ఆ మున్సిపాలిటీలలో మొత్తం సీట్లలో యాభై శాతం మించకుండా రిజర్వేషన్లు ఖరారు చేసిర్రు. కులగణన సర్వే నివేదిక ఆధారంగా మున్సిపాలిటీల వారీగా ఎస్సీ, ఎస్టీ, బీసీల వర్గీకరణ లెక్కలను తీశారు. వార్డుల వారీగా ఎస్సీ, ఎస్టీ, బీసీ జనాభాను వర్గీకరిస్తారు. వార్డుల వారీగా ఎస్సీ, ఎస్టీ, బీసీల జనాభాను వర్గీకరిస్తారు. ఇక ఏదైనా కూడా గిదే చెప్తారు. ఆ రెండు వేల లే పదకొండు జనాభా లెక్కల ప్రకారం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ల ఎన్నికల ప్రక్రియ జరగబోతుంది. రామగుండం కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీలలో కార్పొరేషన్లో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ఆధారంగానే జరుగుతుంది. అప్పటి జనాభా లెక్కల ఆధారాలను ముంగటేసుకొని ఇక రిజర్వేషన్ ఏందనేది మనకు అర్థమవుతుంది. ఏది మేయర్ పదవి, చైర్మన్ పదవి అన్న అంశాలు కనబడతాయి తప్ప ఇక వార్డులలోకి వెళ్ళి డివిజన్లలోకి వెళ్ళి ఆ డివిజన్ స్థాయి ఎంత ఉంది, మరి ఆ జనాభా ఎట్లా ఉన్నది, ఏదైతే జనాభాలో ఒక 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 డివిజన్ చూసిన రెండు వేల ఓట్లే ఉన్నాయి, మరొక డివిజన్లో నాలుగు వేల ఓట్లు ఉన్నాయి. మరి ఆ నాలుగు వేల ఓట్లలో అట్లెందుకు చేయాలి, అది రెండు డివిజన్లు ఎందుకు, ఇది ఒక్క డివిజన్ ఎందుకు చేస్తే సగం సగంగా నియరెస్ట్ గా ఓట్లు చేసే అవకాశాలు ఉండే కానీ అధికారులు నిర్లక్ష్యపూరితంగా చేసిరనే చెప్పుకోవాలి. అరవై డివిజన్లు చేసిర్రు, బాగానే ఉన్నది, అభివృద్ధి చెందాలి, రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ బాగా చెందాలని ముందుగానే చెప్పేది నిరుద్యోగిన్యూస్ ఛానలే. ఇక ఏది ఏమైనా కూడా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధి చెందాలి కాబట్టి మేము చెప్పేది ఏంటంటే ఈ తప్పుల తడకలు తప్పుల తడకలు ఇక చిన్నప్పుడు మనం వాడుకున్నట్టున్నది తప్పులు తప్పులు తాళాలట, ఏదో దేవుడి గుళ్ళో తాళాలన్న అంశాలను కూడా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అధికార యంత్రాంగం మనకు చూపెడుతుంది. ఒక డివిజన్లో నాలుగు వేల ఓట్లు ఇంకో డివిజన్లో రెండు వేల ఓట్లు ఎందుకు? అట్లాంటి డివిజన్లు పక్కన ఉన్నప్పుడు లేదంటే కొంత రొటేషన్ ప్రకారంగా అందులో ఇందులోకి ఏదో వేయచ్చు. కానీ ఎక్కడో ఉన్న కాలనీలో తీసుకొచ్చి ఫైన్ క్లైన్లో ఫైన్ క్లైన్లో తీసుకుపోయి రామగుండంలో, రామగుండంలో తీసుకుపోయి లక్ష్మీపురంలో కలపడం ఇది రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకే సాధ్యం అని చెప్పుకోవాలి.
ఇది రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకే సాధ్యమన్న అంశం కూడా చెప్పుకోవాలి. ఇగో గిట్లా ఇక ఏదైనా కూడా ఇంకా ఇంకేంటట, జిల్లాలోని పెద్దపల్లి, మంథని, సుల్తానాబాద్ మున్సిపల్ రొటేషన్ విధానంలో రిజర్వేషన్ ఖరారు కానున్నాయి. రామగుండం శివారు ప్రాంతాలు విలీనం కావడంతో డివిజన్లు యాభై నుంచి అరవైకి పెరిగింది. ఇక గ్రామ రామగుండంలో రొటేషన్ అమల్లో ఉండదు, మళ్ళీ జనాభా ఆధారంగా కొత్త రిజర్వేషన్ ఖరారు చేస్తారు. ఇక మనకున్న ఆలోచన మనకున్న ఆలోచన ఖచ్చితంగా ఖచ్చితంగా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ జనరల్ అన్న అంశం రాసుకోవాలి. మనం మనకున్న ఆలోచన, పత్రికలలో వచ్చిన ఆధారాలు, అన్ని రకాల నివేదికలను చూసిన తర్వాత రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ తెలంగాణ రాష్ట్రం చెప్తుంది, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ఆధారంగా రెండు వేల పదకొండు జనాభా లెక్కల ఆధారంగా రామగుండం అప్పుడు రామగుండం అప్పుడు మున్సిపల్ మున్సిపాలిటీ అప్పుడు జనరల్ అన్న అంశము, జనరల్ లేదా బీసీ జనరల్, ఈ రెండు అంశాలే తెర మీద ఉండే. మరి వాటి ఆధారంగా మరి ఇప్పుడు జనాభా పెరిగింది, డివిజన్లు పెరిగినాయి, మరేమన్నా మార్పు వస్తుందా అన్న ఆలోచన ఉంటే ఆ అంశాలను కూడా మరొకసారి తెర మీదకి తీసుకురావచ్చు. కానీ మనం రేపు పదిహేడవ తారీఖు రోజు పూర్తి నిర్ధారణ కాబోతుంది కాబట్టి మనం రేపు ఒక్కరోజు వేచి ఉండాల్సిన అవసరం ఉంది. ఇది మన అంచనా. మన ఛానల్లో ఇక్కడున్న వ్యక్తిగత అవసరాలు కాకుండా, ఎవరి వ్యక్తిగత వివరాలు కాకుండా మాట్లాడుతున్న అంశం ఇది. కేవలం జరిగిన సంఘటనలు, గతంలో ఉన్న ఆధారాల ఆధారంగానే మనం మాట్లాడుతున్నాం. ఏదైతే ఏదైతే రెండు వేల పదకొండు అప్పుడు చైర్మన్ పదవిలో ఏ ఏ రిజర్వేషన్ అయితే ఖరారు ఉందో ఆ రిజర్వేషన్ తీసుకొస్తారా, లేదంటే విభజనలు జరిగింది మళ్ళీ ఎస్సీ రిజర్వేషన్లకే ఇచ్చే ఛాన్స్ ఉందా? మరి గతంలో కూడా చూసుకుంటే ఫస్ట్ మున్సిపాలిటీ అయినాక సోమారపు సత్యనారాయణ చేసినప్పుడు ఆ అంశం కనబడింది. తర్వాత బడికల రాయలింగ్ చేసిన తర్వాత రెండోసారి అదే అయిపోయింది. కానీ ఇక్కడ కార్పొరేషన్ జరిగినప్పుడు కొంకటి లక్ష్మీనారాయణ, తర్వాత జాలి రాజమణి గారు చేసిర్రు. తర్వాత రెండో దఫాలో ఎవరు మన డాక్టర్ అనిల్ కుమార్ సార్ చేసిండు. ఇప్పుడు ఇది మూడో దఫా. మరి ఆ మూడో దఫా అనగానే ఇది మళ్ళీ మొదటి దఫాకే వస్తుంది. ఎందుకంటే అరవై డివిజన్లు అయినాయి. చైర్మన్ నుంచి మొదలుపెట్టి బడికల రాయలింగు కాలం తర్వాత కార్పొరేషన్ అయిన తర్వాత అప్పుడు ఉన్న డివిజన్లు, అప్పుడున్న డివిజన్ల ఆధారంగా ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది. మరి మళ్ళీ రిజర్వ్ డివిజన్లను పెంచిన తర్వాత కూడా మళ్ళీ ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది. మరి ఇప్పుడు డివిజన్లు పెంచిర్రు, మరి రెండు వేల పదకొండు జనాభా లెక్కల ఆధారంగా అన్న అంశాలను తెర మీదకి తీసుకొస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం అని అది ఎన్నికల సంఘం. మరి వీటి ఆధారంగానే ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్లు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఖచ్చితంగా జనరల్ అయ్యే ఛాన్సెస్ ఫిఫ్టీ ఫిఫ్టీ కాదు, సెవెంటీ పర్సెంటేజ్ నేను చెప్పగలుగుతున్నా. ఇక నాకున్న ఆలోచన, నాకున్న అనుభవము, నాకున్న దినపత్రికల ఆధారంగా నేను మాట్లాడుతున్న అంశం ఇది. ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, ఇది నా ఒపీనియన్ మాత్రమే. అది ఎస్సీ రావచ్చు, ఎస్టీ రావచ్చు, బీసీ రావచ్చు, జనరల్ రావచ్చు, అది ఏదైనా రావచ్చు. ఏది లేకుండా ఎస్సీ కూడా వచ్చినా కూడా పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, బీసీ మహిళ వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, ఎస్సీ మహిళ వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఏదేమైనా కూడా చూడాల్సిన అంశం ఉంటుంది ప్రజలారా. అయ్యో ఇది రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కాదు, మన పెద్దపల్లి జిల్లాలోను ఉన్న మున్సిపాలిటీ రిజర్వేషన్ల ఖరారు అన్న అంశం.